అందరికీ నమస్కారం. Sanathana Srivani యూట్యూబ్ ఛానల్ తరపున పునుగుపాటి ప్రసాద్ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. లాస్ట్ వీడియోలో RSS వంద సంవత్సరాలు కార్యక్రమం గురించి క్లుప్తంగా కొంత మనము చర్చించడం జరిగింది. మీ అందరి యొక్క ఆదరాభిమానాలు చాలా నాకు చాలా ఆనందం వేశాయి. ఒక రెండు మూడు రోజుల్లోనే చాలామంది చూసి లైక్ చేసి ఫోన్ చేసి వీడియో బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని కొనసాగుగానే మీరిచ్చిన ఉత్సాహంతో ఈ వంద సంవత్సరాల యొక్క కార్యక్రమంలో ఒక్కొక్క వీడియోని నేను చేస్తున్నాను. RSS ఏం చేస్తుంది, RSS ఒక గంట శాఖలో డాక్టర్ హెడ్గేవార్జీ ఇచ్చిన ఆ మంత్రం, తారక మంత్రం గంట కార్యక్రమంలో ఏం చేస్తాము అనే దాని విషయం మీద ఇక్కడ మొదటిగా చర్చించుకుంటున్నాం. ఒకటి, ఉదయం ప్రభాత శాఖ కానీ సాయం శాఖ కానీ ఒక్కొక్క చోట ఉత్సవాల్లో ముందుగా ఏకాత్మతా స్తోత్రాన్ని పెద్దలు, కార్యకర్తలు ఏకా శాఖలో ప్రారంభిస్తాం. అంటే దాంట్లో ఏంటి ఏకాత్మత స్తోత్రం అంటే ఏముంది? ఎవరి మీద విద్వేషమా? చిన్నప్పుడే ఇంకో ధర్మం మీద విద్వేషమా? లేకపోతే ఎవరి మీద వ్యతిరేకత? ఏమి ఉండదు దాంట్లో. ఈ ఏకాత్మ స్తోత్రం అనేది భారతీయ సంస్కృతి, చరిత్ర, నదులు, పర్వతాలు, గొప్ప గొప్ప నాయకులు మరియు సామాజిక విలువలను స్తుతించే శ్లోకాల సమాహారం దీంట్లో ఉంటుంది. భారతదేశంపై గర్వాన్ని కలిగించేలా, దాన్ని ఐక్యత నొక్కి చెప్పేలా ఉంటుంది. ఈ ఏకాత్మ స్తోత్రానికి సంబంధించి కొద్ది కొద్దిగా ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని శ్లోకాలు, దాని అర్థాలు చెప్పుకుంటూ వెళ్దాం. ఏంటంటే RSS చెప్పేది ఏంటంటే బయట నుంచి చూసే వాళ్ళకి RSS ఒక తీవ్రవాద సంస్థలానో ఉగ్రవాద సంస్థగానో కనిపిస్తుంది, ఒక మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తోందని చాలామంది భావిస్తున్నారు. అట్లాగే స్వాతంత్రోద్యమంలో RSS పాత్ర ఏంటని కొత్తగా అడుగుతున్నారు. ఈ సందర్భంగా RSS ఏకాత్మత స్తోత్రం మనం ఒకసారి మనం పరిశీలిస్తే మొదటి శ్లోకం ఓం నమ సచ్చిదానంద రూపాయ పరమాత్మనే జ్యోతిర్మయ స్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే. దీని అర్థం ఏమిటంటే,
సత్యము, నిజం, ఆనందంతో కూడిన రూపం కలిగిన పరమాత్మకు నమస్కారం. జ్యోతి రూపమైన ప్రపంచమంతా మంగళమును కలిగిస్తున్న దైవమూర్తికి నా వందనాలు అని అర్థం.
ప్రకృతి పంచభూతాని గ్రహాలోకాస్వరాస్తథా దిశకాలచ్చ సర్వేషాం సదా కుర్వంతు మంగళం. దీని అర్థం ఏమిటంటే,
ప్రకృతిలోని పంచభూతాలు, గ్రహాలు, లోకాలు, వేళలు, దిశలన్నీ సర్వము ఎప్పుడూ మంగళాన్ని కలిగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాము.
రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. దీని అర్థం ఏమిటంటే,
మైన మంచు పాదాలైన హిమాలయ పర్వతానికి, ప్రాచీన ఋషులకు, భారతమాతకు నమస్కారం.
ఇప్పుడు ఈ ఏకాత్మ స్తోత్రంలోని కొన్ని ఒక రెండు మూడు శ్లోకాలు మాత్రమే ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. మొత్తం ఏకాత్మ స్తోత్రాన్ని ముందు ముందు మనం తెలుసుకుందాం. అలాగే దాని యొక్క అర్థాన్ని కూడా డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. మొదటిగా ఈ యొక్క ఏకాత్మ స్తోత్రం యొక్క ప్రారంభాన్ని మీకు రుచి చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఫ్యూచర్లో ఏకాత్మ స్తోత్రంలో ఉన్న నదులు, పూర్వీకులు ప్రతి నదిని, జీవనదులను పూజించారు, ప్రతి చెట్టుని పుట్టని పూజించారు, జంతువును పూజించారు, గోవుని గోమాతగా పూజించారు. ఇట్లాంటివన్నీ. అలాగే నాయకులు ఉన్నారు. మనకి రెండు వేల సంవత్సరాల నుంచి మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం, దండయాత్రలు సాగుతూనే ఉన్నాయి భారతదేశం మీద, హిందూ రాష్ట్రం మీద జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని దాడులు జరిగినా కూడా ఆ కాలమాన ప్రకారం అక్కడ ఒక మహానుభావుడు ఉద్భవిస్తూనే ఉన్నాడు. సో అలాంటి మహానుభావుల గురించి కూడా దీంట్లో చెప్పడం జరిగింది. కేవలం ఉత్తర దక్షిణ ధృవాలు, ఉత్తర దక్షిణ రాష్ట్రాల కోసం మాత్రమే లేదు ఇది. మొత్తం ప్రతి మన యొక్క ఆంధ్ర తెలంగాణలో ఉన్న చాలామంది మహనీయులు ఉన్నారు. వాళ్ళ గురించి కూడా, ముసురు నాయకుల గురించి మనము ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముసురు ముసురు నాయకులు నాయకులు ఉన్నారు. అల్లూరి సీతారామరాజు గురించి ఎందరో మహానుభావులు ఈ యొక్క ఈ దేశాన్ని యొక్క సమైక్యతను కాపాడడానికి చాలా ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ ప్రాతః స్మరించుకుంటున్నాం. ఈ నాయకులందరినీ కూడా మనం స్మరించుకుంటాము. ఆ వాళ్ళు వాళ్ళ యొక్క చరిత్రలు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ యొక్క ఏకాత్మ స్తోత్రం పూర్తయి అర్థాన్ని డిస్క్రిప్షన్లో పెట్టి పెట్టిన తర్వాత ఒక్కొక్కరి గురించి క్లియర్గా ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. అందరూ కూడా యథావిధిగా నా యొక్క వీడియోల్ని ఆదరించి ఆ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు నన్ను ప్రోత్సహిస్తూ ఉంటే మ్యాక్సిమం చరిత్రలో చాలామంది చాలా తెలుసుకొని చాలా ఉన్నాయి. వాటన్నిటినీ తెలియజెప్పడానికి నాకు తెలిసినంత వరకు, నేను చదివినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎంతోమంది పండితులు ఉన్నారు. నేను వేదాల్లోకి మళ్ళీ వాంగ్మయంలోకి భాష భాషలోకి వెళ్ళట్లేదు. వాడుక భాషలో మనము ఈ దేశము, సంస్కృతి, ధర్మము ఇక్కడ దీని గురించి మనం విశ్లేషించుకుంటూ వెళ్ళాలనే ఉద్దేశంతో వాడుక భాషలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేనంత గొప్పవాడిని కాదు, ఉన్నంతలో నాకు తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మూడు శ్లోకాల గురించి మనం మాట్లాడుకున్నాము. వాటి యొక్క అర్థం కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక అంటే ఒకే రోజు మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సిరీస్ కింద వీడియో చేయాలని అనుకుంటున్నాను. మీ సహకారం అందించమని నేను కోరుతున్నాను. భారతమాతాకి జై, వందే మాతరం.